హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ 34. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సంతోష్, ఈవినింగ్ 5 కల్లా నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. ఈ రోజంతా కాలేజ్కి డుమ్మా కొట్టేశాను. బాగా పెండింగ్ వర్క్ ఉంటుంది నాకు, నైట్ అంతా కూర్చుని చేసుకోవాలి అంది హారిక సంజయ్ వైపు చూస్తూ. నువ్వు రాకుండా ఉండాల్సిందేమో, అనవసరంగా కాలేజ్ మానేసావు చిట్టి. నీ మొహం ఎలా ఉన్నావో తెలుసా? నేను వచ్చేసరికి చలికి వణికిపోతున్నావు. అయినా అంత ఫీవర్ ఉన్నప్పుడు ఏసీ ఎవరైనా వేసుకుంటారా? ప్రతాప్ని వచ్చేయమని కాల్ చేయి సంతోష్, నీకు బాలేదు కదా, నీకు కూడా తోడు ఉన్నట్లు ఉంటుంది అంది హారిక. లేదు చిట్టి, వాడికి చాలా బిజినెస్ వర్క్ ఉంది, మొన్నటిదాకా ఇక్కడే ఉన్నాడు కదా అన్నాడు సంజయ్. నేను మార్నింగ్ నుంచి చూస్తున్నాను, నువ్వు అసలు నీ హెల్త్ గురించి పట్టించుకోవట్లేదు. నేను మెడిసిన్స్ తీసి ఇస్తేనే వేసుకుంటున్నావు, లేకపోతే లేదు. అసలు మెడిసిన్స్ వేసుకోవా? పోనీ ఫోన్ చేసి గుర్తు చేద్దామంటే మా హాస్టల్లో ఫోన్ ఎలవ్ లేదు, ఎలా? ఆలోచిస్తూ ఫేస్ పెట్టింది హారిక. ఏంటి చిట్టి నా గురించి ఇంత ఆలోచిస్తోంది? నీ కేరింగ్ చూస్తుంటేనే నాకు అర్థమవుతోంది చిట్టి, నీ మనసంతా నేనే ఉన్నాను అని. కానీ నీ మనసులో నేను ఉన్న విషయం నీకెప్పుడు తెలుస్తుంది అని చిట్టి వైపు చూస్తూ మనసులో అనుకుంటున్నాడు సంజయ్. ఐడియా అని కొంచెం గట్టిగా అంటూ, సంతోష్ ఒక్కసారి నీ ఫోన్ ఇవ్వవా అంది హారిక. ఏంటే మళ్ళీ గొడవ స్టార్ట్ చేస్తావా? నీ ఫోటో తీసేస్తానులే అన్నాడు సంజయ్ తన ఫోన్ చిట్టి చూడకుండా దాచేస్తూ. సంతోష్, నేను అడుగుతున్నాను కదా, ఇస్తావా ఇవ్వవా? నా ఫోటో గురించి కాదు, ఇవ్వు పనుంది అంది హారిక. ఏం పనే, నాతో చెప్పు, నేను చేస్తాను, ఎవరితోనైనా మాట్లాడాలా అన్నాడు సంజయ్. ఏంటి ఫోన్ ఇవ్వమంటే ఇవ్వకుండా డిస్కషన్ ఏంటి? అంటే నీ ఫోన్లో నా ఫొటోస్తో పాటు ఇంకా వేరే వేరే అమ్మాయిల ఫోటోలు కూడా ఉన్నాయా అంది హారిక డౌట్గా కోపంగా చూస్తూ. ఒసేయ్ చిట్టి, ఏం మాట్లాడుతున్నావే? నేను నిప్పు తెలుసా? నన్ను అనుమానిస్తే కళ్ళు పోతాయే రాక్షసి, చూడు చెక్ చేసుకో అని అంటూ, ఇది ఇప్పుడు ఏం గోల చేస్తుందో ఏమో మనసులో అనుకుంటూ ఫోన్ ఇచ్చాడు సంజయ్.
ఏంటి వీడు నాకు ఫోన్ ఇవ్వడానికి ఇంత ఆలోచిస్తున్నాడు, పాపం నేను అంతలా భయపెట్టేశానా అని మనసులో అనుకుంటూ సంజయ్ ఫేస్ ఫీలింగ్స్ని చూసి హారికకి నవ్వు వస్తున్నా కంట్రోల్ చేసుకుంటూ సంజయ్ చేతిలో ఫోన్ అందుకుంది. వాల్పేపర్ మార్చలేదు సంజయ్, ఇంకా తన ఫోటోనే ఉంది. సంతోష్, నేను నిద్రపోతున్నప్పుడు క్యూట్గా ఉన్నాను కదా అంది హారిక తనని తాను చూసుకుంటూ. ఇదేంటి వాల్పేపర్ మార్చలేదు అని చెప్పి గొడవ చేస్తుంది అనుకున్నాను, ఇంత కూల్గా మాట్లాడుతోంది అని మనసులో అనుకుంటూ, అవును చిట్టి, చాలా క్యూట్గా ఉన్నావు అన్నాడు సంజయ్. Thank you Santosh. ఏంటి ఫోన్కి లాక్ పెట్టావు, ఓపెన్ అవ్వట్లేదు, లాక్ చెప్పు అంది చిట్టి. బాబోయ్, ఇప్పుడు చిట్టికి తన డేట్ ఆఫ్ బర్తే నా లాక్ అని చెప్పాలి, చెప్తే ఏం గోల చేస్తుందో ఈ రాక్షసి అని మనసులో అనుకుంటూ, నేను లాక్ తీసి ఇస్తాను, ఇటివ్వు చిట్టి అన్నాడు సంజయ్. ఏంటి ఫోన్లో పర్సనల్స్ ఏమైనా ఉన్నాయా? సరే అయితే తీసుకో, నాకేం చెప్పక్కర్లేదులే, నేనేమీ చూడనులే అంటూ బెడ్పై ఫోన్ పడేసి దూరంగా వెళ్ళి కూర్చుంది హారిక. ఏంటి చిట్టి నువ్వు, నా ఫోన్లో పర్సనల్స్ ఏమీ లేవు, ఎందుకంత కోపం ప్రతిదానికి? It's okay Santosh, నేనిప్పుడు ఏమన్నాను? నాకేం కోపం లేదు, లాక్ ఓపెన్ చేసివ్వు, నేనేం చూడనులే అంది హారిక. ఏదైతే అదయ్యింది, దీని ముందే లాక్ ఓపెన్ చేస్తాను అని అనుకుంటూ హారిక పక్కనే కూర్చుని తన డేట్ ఆఫ్ బర్త్ ఇయర్నే టైప్ చేసి లాక్ ఓపెన్ చేశాడు సంజయ్. అదేంటి సంతోష్, ఎవరిది డేట్ ఆఫ్ బర్త్ అంది హారిక. ప్లీజ్ చిట్టి, ఇది ఒక్కటి అడుక్కు అన్నాడు సంజయ్ రిక్వెస్ట్గా. ఎవరిది అయ్యి ఉంటుంది ఈ డేట్ ఆఫ్ బర్త్? నాది కూడా సేమ్ ఇదే ఇయర్ కదా అని మనసులో అనుకుంటూ ఇంకా ఏమీ మాట్లాడకుండా నెంబర్ డయల్ చేసి కాల్ మాట్లాడుతోంది హారిక. అమ్మయ్యా, ఇదేమీ క్వశ్చన్ చేయలేదు, thank God అని రిలాక్స్ అవుతూ వాటర్ తాగుతూ హారిక వైపు చూస్తున్నాడు సంజయ్. ఫోన్లో హారిక హాయ్ డాడ్ అంటూ మాట్లాడడం విని ఒక్కసారిగా పొల్లమారింది సంజయ్కి. ఇదేంటి అంకుల్కి ఫోన్ చేసిందా? ఓ my God, ఇప్పుడు ఏం చెప్తుంది అంకుల్కి అని టెన్షన్ పడుతూ హారిక వైపు చూస్తున్నాడు సంజయ్. సంజయ్కి ఒక్కసారి పొలమారేసరికి ఏమైంది అన్నట్లు సైగ చేస్తూ క్వశ్చన్ చేస్తోంది. నథింగ్ నథింగ్, నువ్వు మాట్లాడు అన్నట్లు సైగ చేస్తున్నాడు సంజయ్.
ఓకే అన్నట్లు తల ఊపి జయదేవ్తో మాట్లాడుతోంది హారిక. ఏంటి చిట్టి, ఈ టైంలో కాల్ చేశావు? ఎక్కడున్నావు నువ్వు అన్నాడు జయదేవ్ సంజయ్ నెంబర్ నుంచి కాల్ రావడం గమనించి. డాడ్, ఈరోజు క్లాసులో సరిగ్గా ఆన్సర్స్ చెయ్యలేదు, నేను చాలా డిస్టర్బ్గా ఉన్నాను, అందుకనే బయటికి పంపించేశారు ప్రొఫెసర్. నా ఫ్రెండ్కి ఒంట్లో బాగోకపోతే చూడడానికి వచ్చాను. తనకి ఇక్కడ హెల్ప్గా ఎవరూ లేరు, బాగా ఫీవర్గా ఉంది, ఏదైనా హెల్ప్ చేయండి డాడ్ ప్లీజ్ అంది హారిక. వస్తే ఏంటే నన్ను అడగకుండా మీ డాడీకి ఫోన్ చేశావు? నువ్వు చూపిస్తున్న కేరింగ్కి సంతోషించాలా బాధపడాలా? ఇప్పుడు అంకుల్కి నా నెంబర్ నుంచి కాల్ వెళ్ళింది. అంకుల్ ఇప్పుడు చిట్టికి నా గురించి చెప్తారా అని అనుకుంటూ టెన్షన్ పడుతున్నాడు సంజయ్. అవునా, మీ ఫ్రెండ్కి ఒంట్లో బాలేదా? అతని పేరేంటి అన్నాడు జయదేవ్. అతని పేరు సంతోష్ డాడ్. మనం శ్రావణి వాళ్ళ పెళ్ళికి వెళ్ళినప్పుడు అతనితో పరిచయం అయ్యింది అంది హారిక. ఓ ఓకే చిట్టి, ఇప్పుడు నన్నేం చేయమంటావు అన్నాడు జయదేవ్. డాడ్, ఇక్కడ అలివేలు ఆంటీ వాళ్ళు ఉన్నారు కదా, అక్కడికి తనని వెళ్ళమని చెప్తాను, మీరు కొంచెం అజయ్ అంకుల్తో మాట్లాడండి అంది హారిక. ఓకే చిట్టి, తప్పకుండా మాట్లాడతాను, నువ్వు జాగ్రత్త, టేక్ కేర్ అంటూ కాల్ కట్ చేశాడు జయదేవ్. చిట్టి ఏంటి సంజయ్ ఫోన్ నుంచి కాల్ చేసింది, తన ఫ్రెండ్ దగ్గరికి వచ్చాను అని చెబుతుంది, అతని పేరు సంతోష్ అని చెప్పింది. ఇదంతా కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది, ఒక్కసారి సంజయ్తో మాట్లాడాలి అని అనుకుంటూ తన కూతురు గురించి ఆలోచిస్తున్నాడు జయదేవ్. అమ్మయ్యా, ప్రాబ్లం ఏమీ లేదు, నేను ఇప్పుడు హ్యాపీగా హాస్టల్కి వెళ్ళిపోతాను అంటూ నవ్వింది హారిక, పెద్ద ప్రాబ్లంని క్లియర్ చేసినట్లు ఫేస్ పెట్టి నవ్వుతూ. ఓసే చిట్టి, ప్రాబ్లం క్రియేట్ చేశావు నువ్వు, క్లియర్ చేయలేదు. ఇప్పుడు అంకుల్కి నేను జరిగిందంతా చెప్పాలి, లేకపోతే మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే ప్రమాదం ఉంది అని అనుకుంటూ, చిట్టి ఒక అర్జెంట్ ఫోన్ కాల్ మాట్లాడాలి, 2 minutes అంటూ పక్కకు వచ్చాడు సంజయ్. ఇదేంటి అంత పర్సనల్ కాల్ ఎవరిది, ఎవరితో మాట్లాడుతున్నాడు? అది నాకు ఇంత దూరంగా వెళ్ళి సంజయ్ ఎవరితో మాట్లాడతాడు, అంత సీక్రెటా అని అనుకుంటూ సంజయ్ వైపు చూస్తోంది హారిక. సంజయ్ వెంటనే జయదేవ్కి కాల్ చేశాడు. హలో అంటూ జయదేవ్ వాయిస్. హలో అంకుల్, నేను సంజయ్ని. హా చెప్పు సంజు, how are you అన్నాడు జయదేవ్. అంకుల్, నేను మీ దగ్గర చిన్న విషయం దాచిపెట్టాను, మీకు ఇప్పుడు చెప్పే టైం వచ్చింది అన్నాడు సంజయ్. నేనే నీకు కాల్ చేద్దామనుకున్నాను సంజయ్, ఇందాక చిట్టి నీ ఫోన్ నుంచి కాల్ చేసింది. తన ఫ్రెండ్కి ఒంట్లో బాలేదని, అతని పేరు సంతోష్ అని నాతో చెప్పింది. ఇంతకీ ఎవరా సంతోష్ అన్నాడు జయదేవ్. అంకుల్, నేను చెప్పే మాటలు మీకు కోపం రావచ్చు, కానీ కొంచెం ఆలోచిస్తే నేను చేస్తోంది కరెక్ట్ అని మీకు అర్థమవుతుంది. సంతోష్ అంటే మరెవరో కాదు, నేనే. కావాలనే నా పేరు మార్చి చెప్పాను అన్నాడు సంజయ్. కానీ ఎందుకు సంజయ్, అలా చెప్పడానికి ఏదైనా కారణం ఉందా అడిగాడు జయదేవ్ కొంచెం సీరియస్గా. అంకుల్, చిట్టీకి ఇప్పుడప్పుడే మ్యారేజ్ చేసుకోవాలని లేదు. నేను చిట్టీని హార్ట్ఫుల్గా ఇష్టపడుతున్నాను. తన కోసం ఎన్ని రోజులైనా వెయిట్ చేస్తాను. తను మీకోసం ఏం చేయడానికైనా సిద్ధపడుతోంది. మీరు నోరు తెరిచి నన్ను పెళ్లి చేసుకోమని చెప్తే ఖచ్చితంగా ఒప్పుకుంటుంది. కానీ తన ఇష్టంతో కాదు. మీరు నన్ను తన కోసం సెలెక్ట్ చేశారు అని మీ పేరుతో తనని ఒప్పించి తన ఇష్టం ఏమిటో తెలుసుకోకుండా మ్యారేజ్ చేసుకోవడం తప్పని అనిపించింది నాకు. మీకు నాకు మాత్రమే ఇష్టం ఉంటే సరిపోదు కదా అంకుల్. నేను తనని ఎంత ఇష్టపడుతున్నానో తను కూడా నన్ను అంతే ఇష్టపడాలని కోరుకుంటున్నాను. తన మనసు గెలుచుకునే ప్రయత్నంలో ఈ చిన్న అబద్ధం చెప్పాను. ప్లీజ్ అంకుల్, అర్థం చేసుకోండి అన్నాడు సంజయ్ చాలా చాలా రిక్వెస్ట్గా. తన కూతురు గురించి తనకన్నా ఎక్కువగా ఆలోచిస్తున్న సంజయ్ మాటలు విని ఆనందంతో పొంగిపోతున్నాడు జయదేవ్. సంజయ్, నిజంగా నువ్వు నా కూతురు జీవితంలోకి వస్తే నా కూతురు చాలా చాలా అదృష్టవంతురాలవుతుంది. ఇంతలా ప్రేమించే నీ ప్రేమను ఖచ్చితంగా తను తెలుసుకుంటుంది అన్నాడు Jayadev. Thank you uncle, thank you so much, నన్ను మీరు అర్థం చేసుకున్నందుకు అన్నాడు సంజయ్. ఓకే సంజయ్, హెల్త్ బాలేదని చిట్టి చెప్పింది. అజయ్ వాళ్ళ ఇంట్లో రెస్ట్ తీసుకో, నేను ఇప్పుడే అజయ్తో మాట్లాడతాను అన్నాడు జయదేవ్. అంకుల్, ఆల్రెడీ మా డాడీ అక్కడే ఉన్నారు, నేను కూడా వెళ్దామని అనుకుంటున్నాను. ఈలోపు చిట్టి నా గురించి బాగా ఆలోచించి మీకు కాల్ చేసింది అన్నాడు సంజయ్ నవ్వుతూ. అవునా, నిజమా? అంటే నీకు జ్వరం వచ్చింది అని చిట్టి కంగారు పడుతూ నీకు కాల్ చేసిందా? అసలు విక్రమ్ ఎప్పుడొచ్చాడు, నాతో చెప్పలేదు, ఈడియట్ అన్నాడు జయదేవ్. అవును అంకుల్, డాడీ ఎర్లీ మార్నింగ్ వచ్చారు. రాగానే మీకు కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు, అందుకనే మీకు మెసేజ్ పెట్టాను, చూడండి అంకుల్ ఒక్కసారి అన్నాడు సంజయ్. ఓకే సంజయ్, నేను ఇప్పుడే కాల్ చేసి మాట్లాడతాను. ఇంతకీ నా కూతురు నీకు ఉదయం ఏం టిఫిన్ పెట్టింది అన్నాడు జయదేవ్ నవ్వుతూ. ఏం చెప్పమంటారు అంకుల్, ఉదయం అయితే నాకొద్దు చిట్టి, నాకు ఇష్టం లేదు అని అన్నా కూడా అస్సలు వినకుండా జ్వరం ఉంటే ఇడ్లీనే తినాలి అంటూ బలవంతంగా నా చేత ఇడ్లీ కూడా తినిపించింది, మెడిసిన్స్ ఇచ్చింది. తాను హాస్టల్కి వెళ్ళే టైం అయిందని నా గురించి ఆలోచిస్తూ మీకు కాల్ చేసి చెప్పింది అన్నాడు సంజయ్. ఓ my God, ఏంటి మా చిట్టి ఇవన్నీ చేసిందా? కంగ్రాట్స్ సంజయ్, నా అనుకున్న వాళ్ళ గురించే ఎవరైనా ఇంతలాగా ఆలోచిస్తారు. తను హాస్టల్కి వెళ్ళిపోతే నీ దగ్గర ఎవ్వరూ ఉండరని ఆలోచించింది అంటే నా కూతురు నీతో ప్రేమలో ఉందన్నమాట అన్నాడు జయదేవ్ ఆనందంగా. నాకు అలాగే అనిపిస్తోంది అంకుల్, కానీ నేను చిట్టిని ఒక్క ఫోటో తీసుకుంటేనే ఒక రోజంతా నన్ను ఏడిపించింది. మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయింది. ఒక రకమైన టార్చర్ చేసింది అంకుల్ నన్ను అన్నాడు సంజయ్. చిట్టి పైకి కటువుగా కనిపిస్తుంది సంజయ్, మనసు వెన్న. నీకు కూడా తెలుస్తుందిలే, తనతో జర్నీ మొదలుపెట్టావు కదా అన్నాడు జయదేవ్ నవ్వుతూ. ఏంటి ఇంకా ఎంతసేపు ఫోన్ మాట్లాడతావు? ఎవరితో పక్కకు వెళ్ళి మరీ మాట్లాడుతున్నావు? ఇంతసేపు నేను మాట్లాడతాను, నాకు ఫోన్ ఇవ్వు అంటూ ముందుకు వచ్చింది హారిక నవ్వుతూ చాలా చిన్నగా మాట్లాడుతున్న సంజయ్ వైపు కోపంగా చూస్తూ. హే చిట్టి, ఏంటి నువ్వు ఫోన్ మాట్లాడనివ్వవా నన్ను? It's okay, cut చేసేస్తాను, పద లోపలికి వెళ్దాం అంటూ కాల్ కట్ చేశాడు సంజయ్. సంజయ్ ఎందుకు కాల్ కట్ చేశాడో, ఏ పరిస్థితిలో సంజయ్ ఉన్నాడో అర్థం చేసుకుని తన కూతురి గడుసుతనానికి నవ్వుకుంటున్నాడు జయదేవ్. సంతోష్ ఎవరితో మాట్లాడితే నాకెందుకు? వీడు ఎవరితోనైనా మాట్లాడుకొని ఎవరితోనైనా నవ్వని, నాకెందుకు కోపం వస్తుంది? ఏంటి చిట్టి నువ్వు ఇలా బిహేవ్ చేస్తున్నావు? నీ గురించి సంతోష్ ఏమనుకుంటాడో ఆలోచించవా అసలు? మెంటల్ అని తనని తానే తిట్టుకుంటోంది హారిక. ఏంటి చిట్టి ఏం మాట్లాడుతున్నావు? కొంచెం గట్టిగా మాట్లాడు, నాకు వినిపించట్లేదు అన్నాడు సంజయ్ హారిక తనలో తానే గొనుక్కోవడం చూస్తూ. ఏం లేదు, నువ్వు ఫోన్ మాట్లాడుతుంటే డిస్టర్బ్ చేశాను కదా, సారీ, నేనొక్కదానే లోపల ఉండలేక అంది హారిక ఇబ్బందిగా ఫేస్ పెడుతూ. చిట్టి ఇప్పుడేమైంది? ఎందుకంత గిల్టీగా ఫీల్ అవుతున్నావు? పద లోపలికి వెళ్దాం అంటూ ఇద్దరు కలిసి రూమ్ లోపలికి వెళ్ళారు. సంజయ్ రూమ్ని అంతా పరిశీలనగా చూస్తోంది హారిక. సెల్ఫ్లో నీట్గా సర్ది ఉన్న బుక్స్, ల్యాప్టాప్, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్ ఫొటోస్, ఒకవైపు Titanic movie hero heroine kissing photo, రకరకాల బ్రాండ్స్తో ఆల్కహాల్ బాటిల్స్, యాస్ట్రేలో స్మోకింగ్ డస్ట్. ఏంటి సంజయ్కి బుక్స్ చదివే అలవాటు ఉందా నాలాగా? పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్ ఫొటోస్ అన్నీ పెట్టుకున్నాడు, వాళ్ళందరినీ స్ఫూర్తిగా తీసుకుంటాడా? టైటానిక్ మూవీ ఫ్రేమ్ని ఒక్క నిమిషం చూస్తూ ఇలాంటివన్నీ వీడికి ఇష్టమా అని అనుకుంటూ తననే చూస్తున్న సంజయ్ని చూస్తూ ఆ ఫోటోని చూసి చూడనట్లు ముందుకు కదిలింది హారిక.
ఏంటిక్కడ ఎన్ని బ్రాండెడ్స్ ఆల్కహాల్ బాటిల్స్ ఉన్నాయి? రోజు డ్రింక్ చేస్తాడా? యాస్ట్రేలో ఇంత స్మోకింగ్ డస్ట్ ఉందంటే ఏదో డీప్గా ఆలోచిస్తున్నాడు అని మనసులోనే అనుకుంటోంది హారిక. ఏంటి ఇవన్నీ చూస్తూ నేను రోజు స్మోక్ చేస్తాను అనుకుంటున్నావా అన్నాడు సంజయ్. ఆహా, ఏం లేదు, నేనేమీ అనుకోవడం లేదు. అయినా నీ గురించి నేనెందుకు ఆలోచిస్తాను అని అంటూ ఫోన్ రిసీవర్ తీసుకుని ఐస్ క్రీమ్ ఆర్డర్ ఇచ్చింది హారిక. ఏంటి చిట్టి ఒకటే ఆర్డర్ చేస్తున్నావు, నేను కూడా తింటాను కదా అన్నాడు సంజయ్. సంతోష్, నీకు ఫీవర్ వచ్చింది మర్చిపోయావా? ఫీవర్ వస్తే ఐస్ క్రీమ్ తినకూడదు, నేను తింటాను నువ్వు చూడు అంది హారిక. ఏంటే నువ్వు ఉదయం నాకు ఇష్టం లేకపోయినా ఇడ్లీ పెట్టావు, ఇప్పుడేమో నువ్వు ఒక్కదానివే ఐస్ క్రీమ్ తింటావా నాకు పెట్టకుండా అన్నాడు సంజయ్. కావాలంటే నీకు తగ్గాక తిందువు గాని ఇప్పుడు మాత్రం వద్దు సంతోష్ ప్లీజ్. పోనీ నేను కూడా తినను, మానేస్తాను, ఆర్డర్ క్యాన్సిల్ చేస్తాను. ఏయ్ వద్దులే చిట్టి, నాకోసం నువ్వేమీ సాక్రిఫైస్ చెయ్యొద్దు అన్నాడు సంజయ్ చిన్నగా నవ్వుతూ. ఐస్ క్రీమ్ సర్వర్ తీసుకురాగానే సంజయ్ని చూస్తూ ఐస్ క్రీమ్ బాలే బాగుంది అని అంటూ సంజయ్ని ఊరిస్తూ కన్ను కొట్టి మరీ రొట్టెలు వేస్తూ ఐస్ క్రీమ్ తింటోంది హారిక. అలా రొట్టెలు వేస్తూ తింటున్న హారిక వైపు చూస్తూ, చిట్టి ఆ విండోలో నుంచి చూడు, రెయిన్బో ఎంత బాగుందో అన్నాడు సంజయ్. అవునా, ఇప్పుడు రెయిన్బో వచ్చిందా అని అంటూ ఆశ్చర్యంగా విండోలో నుంచి బయటికి చూస్తోంది హారిక. హారిక పక్కనే ఉన్న సంజయ్ వెంటనే హారిక చేతిలో ఐస్ క్రీమ్ హారిక చూడకుండా కొంచెం తిన్నాడు. ఎక్కడ సంజయ్, ఏం కనిపించట్లేదు అంది హారిక డౌట్గా సంజయ్ వైపు చూస్తూ. అవునా, వెళ్ళిపోయిందేమోలే చిట్టి అని అంటూ సెల్ఫ్లో ఏదో వెతుకుతున్నట్లు యాక్ట్ చేస్తున్నాడు సంజయ్. ఏంటి వీడు ఇప్పుడే కదా రెయిన్బో వచ్చింది అని చెప్పాడు అని అనుకుంటూ సంజయ్ టేస్ట్ చేసిన ఐస్ క్రీమ్ని తింటోంది హారిక. తనకి తెలియకుండానే తన ఎంగిలి తింటున్న హారిక వైపు చూస్తూ డీప్ కిస్ పెట్టినంత థ్రిల్లింగ్ ఫీల్ అవుతున్నాడు సంజయ్. వాల్ క్లాక్ సౌండ్కి బాబోయ్ సంతోష్, ఇంక నేను బయలుదేరుతాను, టైం 4 o'clock అయింది, నువ్వు జాగ్రత్త, మందులు వేసుకో, 2 days rest తీసుకో, త్వరగా తగ్గిపోతుంది, నేను క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళిపోతాను అని అంటూ చైర్లో నుంచి లేచింది హారిక. హే ఆగు చిట్టి, నేను నిన్ను డ్రాప్ చేస్తాను కదా, ఎందుకు క్యాబ్ బుక్ చేసుకోవడం, నేను వస్తాను కదా అంటూ తాను కూడా లేచాడు సంజయ్. వద్దు సంతోష్ ప్లీజ్, నేను చెప్పేది విను. మేము స్టే చేసే హాస్టల్కి ఇక్కడ నుంచి జర్నీ 1 hour ఉంటుంది. అసలే నీకు జ్వరంగా ఉంది, ఇప్పుడు ఈ జర్నీ అవసరమా? నేను క్యాబ్లో వెళ్ళిపోతాను, నువ్వు స్ట్రెయిన్ అవ్వద్దు, మరేం పర్వాలేదు అంది హారిక.
వద్దు చిట్టి, ఎందుకు నువ్వు ఒక్కదానివే వెళ్ళడం, నేను వస్తాను అంటూ బైక్ కీస్ తీసుకుని హారిక చెప్తున్నా వినకుండా బయటికి నడిచాడు సంజయ్. చెప్తే వినడు కదా అని అనుకుంటూ హారిక సంజయ్ని ఫాలో చేసింది. ఇద్దరూ కలిసి బైక్ మీద హాస్టల్కి బయలుదేరారు. తన కూతురి మనసులో సంజయ్ ఉన్నాడని తెలిసి సంజయ్ని హారికాని మరింత దగ్గర చేయడానికి జయదేవ్ ఏం చెయ్యబోతున్నాడు తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.